భారత ప్రభుత్వం రోడ్డు ప్రమాదాలను తగ్గించాలని చాలాసార్లు అయితే కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొద్దామని ప్రయత్నాలు చేసింది. కానీ అన్ని ప్లేసుల్లో కూడా విఫలమైంది. రోడ్డు ప్రమాదాలు ఎక్కడ కూడా తగ్గల. కానీ రవాణా శాఖ మంత్రి చాలాసార్లు ఎన్నో ప్రయత్నాలు చేసి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పినా కానీ ప్రజలకు మరి ఎక్కిందో బుర్రకు ఎక్కలేదో తెలియదు, కానీ రోడ్డు ప్రమాదాలు మాత్రం ఎక్కడ కూడా తగ్గలేదు. అటువంటి తరుణంలో భారత ప్రభుత్వం ఇంకొంచెం ముందడుగు వేసి లేటెస్ట్ టెక్నాలజీకి అయితే ప్రణాళిక రూపొందించింది. మరి ఆ లేటెస్ట్ ప్రణాళిక ఏంటంటే, ముందు మనకి గాలితో వచ్చే టైర్లు ఉండేవి. ఆ తర్వాత గాలి లేకుండా ట్యూబ్లెస్ టైర్లు అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు గాలి లేకుండా, అదేవిధంగా ట్యూబ్లెస్ లేకుండా, ఈ రెండు లేకుండా అయితే రబ్బర్ టైర్లు అయితే తయారు చేయడానికి అయితే భారత ప్రభుత్వం ముందుకొచ్చింది. రబ్బర్ టైర్లోని రబ్బర్ చువ్వలు బాగా దృఢంగా పెట్టి వాటిని భద్రతా లోపాలు లేకుండా, రోడ్డు ప్రమాదాలు జరగకుండా అయితే దాన్ని చాలా పటిష్టంగా తయారు చేయాలని కొత్త ప్రణాళిక అయితే రూపొందించింది. దానివల్ల చాలామంది ప్రజలకైతే ఉపశమనం అని చెప్పుకోవాలి. రోడ్డు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందని చెప్పుకోవాలి. కాకపోతే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఏంటంటే, మామూలు టైర్లు ఏ అయితే ట్యూబ్లెస్ టైర్లు ఉన్నాయో అవి 1000 రూపాయల నుంచి 10,000 దాకా ఉంటాయి. కానీ ఇవి మాత్రం 10,000 నుంచి 20,000 వరకు కొంచెం రేట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.